డె ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆర్మూర్ ప్రజలకు నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ పత్రికా సోదరులకు అందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ సభ్యులందరికీ అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ స్వాతంత్రం అనేది దాదాపు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోతుంది ఈ యొక్క స్వాతంత్ర ఫలాలను అందరికీ అందించే విధంగా ప్రతి భారతీయుడు శాయశక్తులా కృషి చేస్తాడని ఆశిస్తూ అదేవిధంగా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ తెలియ మీ మీ ద్వారా పబ్లిక్కి తెలియదు అనగా ఈ స్వాతంత్రం అనేది మనము ఎంతో కష్టపడి తెచ్చుకున్న స్వాతంత్రం స్వాతంత్రం అంటే మనము స్వేచ్ఛగా జీవించడానికి మనము స్వేచ్ఛ వాయువులను పీల్చుకోవడానికి మనము చాలా ఆనందిస్తున్నాం అయితే ఈ స్వేచ్ఛను దుర్వినియోగం చేయకుండా పబ్లిక్ ఇంకొకరి స్వేచ్ఛకు ఆటంకం కలగకుండా ప్రజలు ఎలాంటి నేరాలకు పాల్పడకుండా చట్టాలను భారతదేశంలో రాజ్యాంగం ద్వారా వచ్చిన చట్టాలను అందరూ తెలుసుకొని తెలుసుకోవడమే కాకుండా వాటిని గౌరవించే విధంగా వాటిని అనుకరించే విధంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పాటిస్తే సొసైటీలో శాంతి పరిరక్షణ అనేది చాలా చక్కగా నెరవేరుతుంది అదేవిధంగా ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ ముఖ్యంగా యువకులు ఒక కమిట్మెంట్ తోటి ఇప్పటి నుంచి మనం హెల్మెట్ అనేది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నాం ఆ హెల్మెట్ను ధరించి తమ యొక్క ప్రాణాలను సురక్షితంగా ఉంచుకోవాలని కోరుకుంటూ పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు పెంచిన కనిపించిన తల్లిదండ్రులకు శోకాన్ని కలిగించకుండా రోడ్డు ప్రమాదాలను నివారించి రోడ్డు ప్రమాదంలో మరణాలు తగ్గించే విధంగా ప్రతి యువకుడు ప్రతి పౌరుడు కృషి చేయాలని అదేవిధంగా నేరాలను ఎట్టి బస్సులలో నేరాలను ప్రోత్సహించకుండా నేరాల గురించి ఏదైనా సమాచారం ఉంటే రహస్యంగా మాకు సమాచారం అందించాలని మీ ప్రజల మీ ద్వారా ప్రజలను కోరుకుంటున్నాను అదేవిధంగా ఇప్పుడు ఇంకొక మేనేజ్ ఏంటంటే సొసైటీలో డ్రగ్స్ అనేది మేనేజ్ విచ్చలడిగా ఉంది అనే ఆరోపణలు చాలా ఉన్నాయి కాబట్టి యువతను ముఖ్యంగా తల్లిదండ్రులు కానీ యువకులు కానీ లేకపోతే సొసైటీలో ఉన్న వాలంటీర్ ఆర్గనైజేషన్ కానీ ఎక్కడైతే ఈ డ్రగ్స్ ఎక్కడైతే సరఫరా కాబడుతుందో ఎక్కడ సేవించబడుతున్నారో వాటికి మనకు రహస్యంగా లేదా మాకు సమాచారం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాటిని అరికడతాం వాటి వాళ్ళ మీద గాంజా సప్లైస్ మీద పదాన్ని మోక్కడానికి పోలీస్ డిపార్ట్మెంటు ఎట్టి పర్సన్లో వెనకపోదు కాబట్టి దయచేసి పౌరులు అందరూ కూడా ఈ ఈ యొక్క మేనస్ని ఈ యొక్క మహం మహమ్మారిని నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ తమ చేదోడు బోదాడుగా ఉంటారని వాళ్ళు ఈ దీంట్లో పాలు పంచుకుంటారని నేను కోరుకుంటున్నాను ఈరోజు డ్రగ్స్ అంటే వేరే అక్కడ వేరే పిల్లలు తాగుతున్నారు లేకపోతే వేరే వేరే వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారని మనం ఊరుకున్నట్లయితే అది ఇప్పుడు హైదరాబాద్ ఉండొచ్చు ముంబైలో ఉండొచ్చు అమెరికాలో ఉండొచ్చు కెన్యాలో ఉండొచ్చు ఎక్కడ ఉండొచ్చు రేపు పొద్దున ఇంటికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని ఆదిలోనే తుంచి వేయాలని చెప్పి దృఢ సంకల్పంతో ప్రతి ఒక్కరు పనిచేయాలని కోరుకుంటూ ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర సందర్భంగా ఈ నిజామాబాద్ జిల్లా ప్రజలకు ముఖ్యంగా ఆర్మూర్ ప్రజలకు అందరికీ పేరు ధన్యవాదాలు తెలియజేస్తాను